హాయ్, Brundavanamకి స్వాగతం.
ముందు రోజు గోరింటాకు కొమ్మలు తెచ్చుకుని ఆకులు ఒలిచాం.
హాయ్, నా పేరు అనిత.
హాయ్, జయమ్మ.
హాయ్,
హాయ్, నా పేరు పద్మజ.
హాయ్, నా పేరు రాజేశ్వరి.
హాయ్, నేను సుకన్య.
లక్ష్మి.
తలా ఒక ఐటెం వండుకొని వచ్చి భోజన కార్యక్రమాలు పెట్టుకున్నాం. రోట్లో తలా కొంచెం గోరింటాకు వేసి దంచడం మొదలుపెట్టాం.
అంతమందికి రోట్లో దంచడం కష్టమని అనిత కొంత మిక్సీలో వేసుకొచ్చారు. రెండు కలిపి చేతులకు పెట్టుకున్నాం.
మహిళా మండలిలో ఈరోజు గోరింటాకు ప్రోగ్రాం ఉంది. గోరింటాకు మిక్సీ పట్టి తీసుకెళ్తున్నాను. ఇదంతా గోరింటాకే. చింతపండు యాడ్ చేస్తే మంచిగా అవుతుంది అని చెప్పారు మా ఫ్రెండ్స్. షుగర్ యాడ్ చేస్తే మంచి రెడ్ కలర్ అవుతుంది అని చెప్పారు, మా పద్మ చెప్పింది. అయితే చేస్తున్నాను. ఆంటీ వాళ్ళు అందరము కలిసి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈరోజు లంచ్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నాము. అక్కడ చేసుకుంటున్నాము గ్యాదర్ అయ్యే ఫ్రెండ్స్ అందరము. ఓకే.
సరదాగా ఒకరి చేతికి మరొకరు పెట్టుకుంటా ఎంజాయ్ చేసాం. ఇలా మన పండుగలను నిర్వహించుకుంటూ ఆనందంగా ఆరోగ్యంగా జీవిద్దాం.